మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. ప్రతిరోజు కూడా మందిరములో ఇలాగ కలుసుకునే భాగ్యం దేవుడిచ్చాడు. ఇది అనేక నెలలుగా మనము జరిగిస్తూ ఉన్నాము. మీరును సహకరిస్తూ ఉన్నారు, మీకు వందనాలు. ఇది పరిచర్యకు చాలా ప్రయోజనముగా మారింది, మేలుకరముగా మారింది. అలాగే మన వ్యక్తిగతంగా కూడా ఇది ప్రయోజనం. దేవుడు వాక్యం ఇలా మాట్లాడుతుంది. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనము ఇలా ఉన్నది: నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణైన యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవవలసిన త్రోవను నేను నడిపించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ రాసిన అద్భుతమైన మాట, నిన్ను నేను విమోచిస్తున్నాను, నేను విమోచించాను, నేను విడుదల చేశాను, పాప శాపము నుంచి విడుదల చేశాను, ఈ లోకము నుండి విమోచించేవాడు నేనే, విడుదల చేసేవాడును నేనే. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటూ ఉన్నాడు, నీ విడుదల పొందడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు, నిన్ను విమోచించటానికి దేవుడు వచ్చాడు, అది నీకు ప్రయోజనం. విడిపించడమే కాదు, ఆయన అంటూ ఉన్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేస్తాను. నీకు ప్రయోజనమయ్యేటట్లు, నీకు మేలు కలిగేటట్లు, నీవు అభివృద్ధి పొందేటట్లు నీకు మంచి సందేశం ఇస్తాను, ఉపదేశం చేస్తాను. నా ఉపదేశం వింటే నీకు ప్రయోజనం, నీకు మేలు జరుగుతుంది. దేవుడు వాక్యం అంటది, నా మాట వింటే నీకు ప్రయోజనం. చాలామంది మనుషుల మాట విని ప్రయోజనం పొందుతారనుకుంటారు. అది మనిషి జీవితంలో అది జరగని పని. నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న మాట, దేవుడి సన్నిధిలో ఆయన మాట వింటే ప్రయోజనం. లేఖనం అంటుంది, మత్తయి సువార్త 17వ అధ్యాయం 35వ వచనాన్ని గమనిస్తారు. మత్తయి సువార్త 17వ అధ్యాయం 35వ వచనం.
లేదా? దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క విషయం, ఒక్క నిమిషం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడతాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు తన యొక్క మాట ద్వారా మన జీవితాల్లో ఒక నూతన కార్యం చేస్తాడు. ఆ మాటలను మనం ప్రయోజనకరముగా మనం మలుచుకోగలిగితే ఆ జీవితము ఆశీర్వాదకరముగా మారుతుంది. దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు. ఆయన మాటల్లో జీవమున్నది, ఆయన మాటల్లో శక్తి ఉన్నది, ఆయన మాటల్లో గొప్ప వెలుగు ఉన్నది. ఆ వెలుగు సంబంధమైన మాటలు ఎవరైతే వింటారో వారు ఆశీర్వదించబడతారు. యెషయా గ్రంథం 30 అధ్యాయం 20వ వచనాన్ని గమనిస్తారు. ప్రభువు నీకు క్లేశపానములనిచ్చెను, ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు, నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు. ఎందుకు ఈ బోధకులు వస్తారంటే నీకు ప్రయోజనకరముగా మారడానికి, నీకు ప్రయోజనము చేయటానికి దేవుడే తన యొక్క దాసులను పంపిస్తాడు, దాసులను పంపిస్తాడు. కాబట్టి ఆ దాసుల మాట ఎవరైతే వింటారో వారు నిత్యముగా ఆశీర్వదించబడతారు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 35వ వచనాన్ని గమనిస్తారు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 35వ వచనాన్ని గమనిస్తారు. అక్కడ
మీకు ఉరివడ్డవలెనని
మీకు ఉరువడ్డవలనని కాదు కానీ మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక ప్రభువు సన్నిధానవర్తనులై ఉండవలనని ఇది మీ ప్రయోజన నిమిత్తమే చెప్పుచున్నాను.
కాదు గాని మీరు యోగ్య ప్రవర్తనలై తొందర ఏమీ లేక ప్రభు సన్నిధి ఇది మీ ప్రయోజనము నిమిత్తము.
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే మీకు ప్రయోజనం నిమిత్తం. ఎక్కడుండాలి? దేవుడు సన్నిధిలో ఉండటము ద్వారా. దేవుడి సన్నిధిలో ఉండటం ద్వారా మీరు, అది మీకు ప్రయోజనం. దేవుడు మాటలు వినడం ద్వారా మీకు అందరికీ తెలుసు, యేసు ప్రభు వారు మార్తా మరియమ్మ ఇంటికి వెళ్ళాడు. అక్కడ జరిగిన సన్నివేశం మీకు అందరికీ తెలుసు. మార్త ఏమో విస్తారమైన పనులు పెట్టుకుందట.
మరియమ్మేమో ప్రభు సన్నిధిలో ఉన్నది. మార్తమ్మ కంగారుగా వచ్చి, ప్రభువా మరియమ్మ చూడండి, నాకు పని ఉంటే పని సహాయం చేయకుండా మీ దగ్గరకు వచ్చి కూర్చుంది, మీ సన్నిధిలో కూర్చుందని. మీరు అదంతా లూకాసువార్త 10వ అధ్యాయంలో చూస్తారు. ఆ 10వ అధ్యాయం ఆ 40, 41, 42 వచనాలు గమనిస్తారు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మార్త విస్తారమైన పని పెట్టుకునుడి చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి ఏం పెట్టుకుందట? విస్తారమైన పని. ఏమి లోకములో ఉన్న పనంతా పెట్టేసుకుంది. అది వండాలి, ఇది వండాలి, అది ఉతకాలి, ఇది ఉతకాలి, అది చేయాలి, ఇది చేయాలి, అది మాట్లాడాలి, ఇది మాట్లాడాలి, పక్కలతో మాట్లాడాలి, ఇరుగు పొరుగులతో మాట్లాడాలి, అన్నీ మాట్లాడాలి. ఆ పని విస్తారమైపోయింది, బరువు అయిపోయింది, భారం అయిపోయింది, ఎక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎవరి మీద పడిందంటే దేవుడు పని మీద ఉన్న వాళ్ళ మీద పడింది. పనంతా, లోక పని అంతా పెట్టేసుకొని దేవుడు సన్నిధి దగ్గర ఉండవలసిన ఉంటున్నటువంటి తన అక్క అయిన మరియమ్మ దగ్గరికి వచ్చి ఏమంది, అక్కడ ఏమనుంది, తన సహోదరి నన్ను విడిచిపెట్టినందున, పని చేయుటకు నా సహోదరుని విడిచిపెట్టినందున నీకు చింత లేదా అంటే, ఇప్పుడు యేసు ప్రభుని ఏమంటుందంటే, నీ దగ్గరికి వచ్చి కూర్చుంది, నాకు పని సహాయం చేయట్లేదని. అంటే ఆ ఊసు ఈ ఊసు ఆడడానికి లేదన్నమాట పనిలో. ఏమంటే ఆ పని ఈ పని అప్పచెప్పి మీ బాతకాన్ని వేయటానికి ఏమో నాకు తెలీదు. అంటే నేనేమంటానంటే ప్రయోజనకరమైన పని చేస్తున్న సహోదరిని చెడగొడుతుంది. ఇక్కడ నేను అంటున్న మాట, దేవుడు పాదాల దగ్గర ఉండే సహోదరుని చెడగొడుతుంది. ప్రోత్సహించక నేను పని చేస్తానులే, కనీసం మా సహోదరైనా అక్కడ మందిరంలో ఉంది అనకుండా ఈమె చేస్తుందంటే దేవుడికి కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, 42వ వచనం,
మరియా ఉత్తమమైన దానిని
మరియా ఆ 41 నుంచి కూడా చదువుతూ అంటాడు ప్రభువారు, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
అందుకు ప్రభు, మార్తా,
ఈ లోకములో ఏవేవో పనులు చేసేస్తూ ఉన్నావు, అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకునను, ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఉత్తమమైనది ఏమిటాయంటే దేవుడి సన్నిధి.
ఉత్తమమైన మాటలు ఏమిటాయంటే దేవుడి మాటలు. అది ప్రయోజనకరం. నేను ప్రయోజనకరమైన మాటలు నీకు బోధిస్తాను, నీవు నడవవలసిన త్రోవల్ని నడిపిస్తాను. ప్రభువారు చెప్పారు ఈ మాట, నిన్ను నడవలసిన త్రోవలు నడిపిస్తాను. నేను నడిపిస్తే నీకు అది ప్రయోజనం. నేను నడిపించే త్రోవలో నువ్వు నడవగలిగితే నీకు అది ప్రయోజనం. నీకు పిల్లలకు ప్రయోజనం, నీ భర్తకు ప్రయోజనం, నీ భార్యకు ప్రయోజనం, నీ ఇంటి వారికి ప్రయోజనముగా మారుతుంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఏది ప్రయోజనమో ఏది ప్రయోజనము కాదో తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది. మార్త ప్రయోజనము లేని పనులు పెట్టుకుంది, మరియ ప్రయోజనకరమైన పని పెట్టుకుంది. మార్త లోకానుసారమైన పనుల్లో బిజీ బిజీగా ఉంది. మరియా ప్రభు సన్నిధిలో ఉంటే దానికి మించిన కార్యం జరుగుతుందని నమ్మింది. ప్రభు సన్నిధి, ప్రభు ఎప్పుడు దొరుకుతాడు అప్పుడే కూర్చోవాలి. ప్రభు ఎప్పుడు దొరుకుతాడు అప్పుడే ఉండాలి. ఆ తర్వాత దొరకడు. మనం ఆ తర్వాత పనేం చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు వంట లేట్ అయింది, ఏం కంగారు లేదు. కానీ ప్రభు దొరికే సమయంలోనూ ప్రభు దొరికే సన్నిధిలోనూ మనం ఆ సమయాన్ని వినియోగించాలి. ఇప్పుడు 5:30 నుంచి 6:30 వరకు ప్రతిరోజు మందిరములో ఆరాధన పెట్టాం. ఇది సమయం అందరు కేటాయించుకున్నది కాబట్టి 6:30 తర్వాత ఇక్కడ ఉండదు. 6:30 తర్వాత వంట చేసుకోవచ్చు. కానీ 5:30 6:30లోనే వంట అయిపోతుంది అనుకోవటం కరెక్ట్ కాదేమో. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడికి ఇచ్చిన సమయాన్ని, దేవుడి సన్నిధిని గౌరవించవలసిన సమయాన్ని గౌరవించి అది ప్రయోజనమట. నిన్ను నడవలసిన త్రోవను నడిపిస్తానది నీకు ప్రయోజనం. కాబట్టి ప్రయోజనకరమైన పనులు మొదలు పెడదాం. అందుకే మన మందిరం మొదలుపెట్టింది. విశ్వాసులకి ఏది ప్రయోజనమో ఒక ఆత్మీయ తండ్రిగా నేను తెలుసుకోగలిగాను, అది పిల్లలకు చెప్పగలిగాను, మీరందరూ వినగలుగుతూ ఉన్నారు. మార్తమ్మ పనులు పక్కన పెట్టారు, మరియమ్మ పనులు మొదలుపెట్టారు. మార్తమ్మ పనుల్లో సంపూర్ణ సంతోషం ఉండదు, మరియమ్మ పనుల్లో సంపూర్ణ సంతోషం ఉంటుంది. మార్తేమో గలిబిలిగా అయిపోతుందట, మరియమ్మేమో హ్యాపీగా పాదాల దగ్గర కూర్చుంది. విచారము లేదా? విచారం ఎందుకు ఉంటుంది ప్రభు సన్నిధిలో? ఆయనకి విచారం లేదు, ఆమెకి విచారం లేదు. ఎందుకు? ఇద్దరు కలిపి దేవుడి సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నారు కాబట్టి. మార్త మాత్రమే కంగారు పడుతుంది. మార్త మాత్రమే కంగారు పడి తొందర తొందరగా మాట్లాడేస్తుంది. ఏం మాట్లాడుతుందో తెలీదు, ఏం మాట్లాడేస్తుందో తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నాను కూడా తెలియదు. నేను ప్రభుతో మాట్లాడుతున్నాను ఇంకెందుకు జ్ఞానం కూడా లేదు మార్తకి.
నీకు విచారం లేదా? ఆవిడ నాకు సహాయం చేయట్లేదని కంప్లైంట్ ఇస్తూ ఉంది. అందుకే మరియా చేస్తున్నది ఉత్తమమైనది, నువ్వు చేసింది ఉత్తమమైనది కాదని అర్థం. ఉత్తమమైన పనిలో మీరందరూ భాగస్థులు. దేవుడి సన్నిధిలో రావటం మంచిది. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. మనందరికీ రోజంతా ప్రయోజనకరమైన జీవితాన్ని ఇచ్చునుగాక. ఆయన బోధలో నడిపించునుగాక. యేసునామములో అలాగే జరుగునుగాక. ఆమేన్.